వనకం అప్ప సార్వాడు
వనక్కం అంటే నమస్తేనా?
నమస్కారం అన్నట్టు.
వనక్కం అంటే
ఈ ఏ పాటమ్మా వరుగులు
రెండు కిలోలు అవి.
ఇంకా పెచ్చిగానే ఉన్నాయి కదా. ఇవాళ బాగానే ఎండ కొట్టింది, మరి ఎండలే.
ఓ మూడు నాలుగు రోజులు ఉండాలి అవి. ఇవి మంచిగా ఎండినాక మిక్సీ పట్టి అన్ని మసాలాలు కలిపి టమాటాతో పెట్టుకుంటే ఎంత కమ్మ ఉంటుంది.
మసాలా ఇట్లా కలిపినావా?
ఏడవా ఇవి ఎండకనే పాయ బాగా ఎండాలి ఇవి.
పచ్చిగానే ఉన్నాయి అంటే ఉండనే అయిపోయినా వాటిని ఏం ఏమైతుంది, ఇంకా ఎండిపోతాయి కదా తొందరనే.
ఎండకే ఎండాలి. ఏం సరే రెండు కిలోలు ఇవి పెద్ద గిలాసులు కూడా అవుతుంది పొడి.
అంటే వీటిని పొడి చేస్తావా?
మొత్తం మిక్సీ పట్టాలి. ఊళ్ళలోనేమో అప్పుడు దంచేది అవ్వగిట్లా.
ఎందుకు ఇట్లా పురుగు పెట్టింది?
మన టమాటాలు జర జర కొన్ని మచ్చలు వస్తాయి కదా.
ఇది ఏంటిదమ్మా అల్లం అమ్మ ఇదంతా గిదిని లేసినావు.
మొన్న చెట్లకు పోతే అది వేడి చెట్టు ఎండిపోతుంది.
వేడికి కాదు యోగి, పచ్చి పచ్చిది ఎందుకు వేసినావు? మంచిగా ఉంది అల్లం.
ఏ నీళ్ళు పోతే గట్ల పచ్చిగా అయిందన్న.
కమ్మగా వస్తుందమ్మ వాసన, గాడికి గుబాలిస్తుంది తెలుసా.
అబ్బా
నిజం జోక్ కాదు.
టమాటా తొక్కు రుబ్బేద్దామని చెప్పేసి ఇక నువ్వు మీదనే కూర్చున్నావు, నా పని నేను చేసుకున్నా.
ఇప్పుడు ఇది ఎండినే
ఇక రెండు రోజులు ఎండినాయి కదా.
అంటే మిక్సీ పెట్టినావా? మిక్సీ పడతారా, దంచుతారా?
దంచుతా దంగద్దు అది.
దంచి దంచి పాపం రెక్కలు అయితే సాఫ్ అయినాయి ఫ్రెండ్. నాకైతే ఆమె చూస్తే బాగానే అనిపిస్తుంది.
ఏ రెక్కలు వేస్తలేదు ఇది, నాకు మస్తు భయం అవుతుంది తెలుసా.
మరి ఎట్లా
వేసి అన్నీ వేసి రుబ్బేసిన. ఏ జీలకర్ర మెంతులు పోయి కొనుక్కొచ్చిన.
ఏంటిది?
జీలకర్ర మెంతులు కావాలి. అందులో ఓన్లీ ఉప్పు కారం, ఇంక ఈ మసాలా కలపద్దా,
కమ్మానే ఉందిగా,
అమ్మ ఉంటుంది కదా.
కారం కారం పుల్ల పుల్ల టమాటాలు జర ఓవర్.
ఎప్పుడైనా వేడివేడి అన్నంలో బుత్తంత వేసుకుంటే కమ్మ ఉంటుంది. రెండు కిలోలు ఎక్కువ పెట్టలే, తర్వాత మళ్ళీ చాలా పెట్టుకుందామని. ఎక్కువ పెట్టుకుంటే కమ్మగా ఉండదు, కొద్దిగా పెట్టుకుంటేనే కమ్మగా ఉంటుంది.
ఎల్లిపాయలు దానికి గింత పెద్దగా ఉన్నాయమ్మా ఎల్లిపాయలు,
దొరుకుతలేవు మరి మార్కెట్ పోదామంటే నువ్వు రాకపోతే ఈడ తెచ్చిన దుకాణంలో చిన్న చిన్న
షిట్ ఎల్లిపాయలు
పదన దాకొద్దు, పదన దాకితే తొక్కు పని కథమే.
అంతేనా? ఈ ఎల్లిపాయలు దేనిలకు? పూసలాక
బుత్తంతే పోపు పెట్టుకున్నావు అంతెందుకు,
ఎందుకు అంత పెట్టి పెడితే ఒకసారి అవసరం ఉన్నప్పుడల్లా వేసుకోవచ్చు కదా, మరి తక్కువ పడితే వేసుకునేటప్పుడు.
అంటే ఎప్పుడు బుత్తంత అప్పుడు పోపు పెట్టుకుంటే మంచిగా ఉంటుంది చట్నీ. అట్లా కూడా పెట్టుకోవచ్చు. ఇక ఒకసారి మెత్తగా రుబ్బుకుంటే అందులో వేసేస్తే ఇక
అంత ఒకటేసారి ఏం కాదు.
బాగా అవుతుంది.
వాసన అయితే కమ్మగా వస్తుందమ్మా. చిన్నప్పుడు మా అమ్మ ఏమైనా కూర వండితే చేపల కూర వండినప్పుడు వాసన వచ్చేది అట్లా. దాంట్లో స్టోరీయా
ఆ ఎల్లిపాయలు దల్ల పెట్టేసి
బాగా సన్న
చింతపండు జర కర్రీ చింతపండు
దీనిలో నీళ్ళు కలుపులేదా?
నీళ్ళు కలుపుతారా? నీళ్ళు కలిపితే పచ్చడి కథమే.
అంతేనా?
మనకి ఏది లేదన్నా
మిక్సీ మూత పడతలేదని మొత్తం పోసుకోవా మరి? దీనిలో ఎందుకు ఎత్తాను మరి? దీని నన్ను ఎత్తే అదే పోసు కట్టేసుకోవచ్చు కదా దాంట్లో.
అంత పెట్టపోపు, కొద్ది కొద్దిగానే పెట్టు.
మరి ఖరాబ్ కాదా అమ్మ?
కాదు, ఎన్ని రోజులైనా ఉంటుంది భయ్యా. కొత్త ఎల్లిపాయలు వస్తున్నాయి,
సరిపోతుంది తీరా మరి. కొంచెం పోసు పెడతా అన్నప్పుడు
కొంచెమే పెడతా ఇప్పుడు మందం పెడతా. అలా కొద్దిగా రుబ్బి బుత్తంతా కలుపుతా.
రుబ్బి రుబ్బి కలుపుతావా? ఏం కదా అట్లా మంచి స్మెల్ వస్తుందిగా.
అయిపోయింది రెండు కిలోల పచ్చడి. అది ఎంత అది చేసినా కూడా ఎండబెట్టి పెట్టుకుంటేనే టేస్ట్ ఉంటుంది, కమ్మగా ఉంటుంది. మనం ఉడకబెట్టి పెట్టుకుంటే అంత టేస్ట్ ఉండదు. ఇది ఎక్కువ రోజులు కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ కూడా ఉంటుంది.
వన్ ఇయర్ దాకా ఉంచుతావా నువ్వు? నెల రోజులలో కథం చేస్తావు నువ్వు. అదే పని ఏమైనా కూరడైనా ఇక తినదు ఫ్రెండ్స్. చలి అన్నం ఉంటుంది ఇక తొక్కు ఇక ఆమెదే అన్నట్టు. ఇక అన్నం ఎక్కువ తక్కువ అంటుంది ఇక చలి అన్నం రెండు రెండు రోజులు తింటుంది.
తిన వేడి వేడి అన్నంలో మంచిగా ఉంటుంది టమాటా పచ్చడి.
చలి అన్నాన్ని వేడి చేసుకొని శుద్ధి తింటావు నువ్వు, అంత కళాకారులు నాకు నాకు తెలుసు.
అవును, అప్పుడు రైస్ కుక్కర్లో పెట్టి అట్లే తినేదాన్ని. రెండు కుక్కర్లు ఉండే, ఒకటి చిన్నది ఉరికి తీసుకుపోయి నాకు గంజి ఎప్పుడన్నా ఊరికోతే చేపల కూర అనుకోవచ్చు, జర పెద్దగా ఉండే చిన్నది ఈడ పెట్టిన.
నీళ్ళు కాబెట్టుకోవడానికి
పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అలానే పెడుతుంటే తెలియక. కానీ రైస్ కుక్కర్లో నేను అన్నం అస్సలు తినద్దట, హెల్త్కి చాలా డేంజర్ అంటే డేంజరు. ఇప్పటికే అదేదో అంటారు కదా, ముప్పై ఏళ్ళు నిండక ముందే ముప్పై రకాల రోగాలు అన్నట్టు ఉంటున్నాయి బాడీలు. హెల్త్కు ఎంత జాగ్రత్త తీసుకుంటే అంత మంచిదని అర్థమైంది నాకైతే. వెయిట్ లాస్ వెయిట్ లాస్ అని నాకు ఆరోగ్యం ఇంకా మొత్తమే ఖరాబ్ చేసుకుంటున్నా అనిపిస్తుంది నాకు.
ఏంటిదమ్మా
కొత్తిమీర ఉండబెట్టాను కలేమా
పల్లీలు వేసుకోరా దీనిలో?
కానీ
దాంట్లో రోట్లో దంచితే ఒక్కలు చెక్కలేవు కదా.
ఏ రోట్లో దంచితే సెట్ కాదు,
ఇది తొక్కు వంచరా దంచరా దాంట్లో?
దంచుతారు.
బాగానే దంచుతారు బాగానే.
కొత్త కడాయిలో టమాటా తొక్కు పోతుంది.
కొత్త కడే, ఓహో కొత్త కడే, ఒరే వా, నేను ఇప్పుడే చూస్తాను దాన్ని.
మనకి గుడ్డు ఫ్రై అడుగుతారు అన్నమాట ఎప్పుడు వరకు.
వారం తేజ
రెండు గుడ్ల మందం ఒక్కో గుడ్డు అని వాని కోసం అనేది తీసుకుంది కడాయి, చిన్నగా బాగుంటుందని. ఇంతే ఇగో ఇదైతే ఇప్పుడు తినే మందం పోపు పెడతానా. ఇక అది ఎప్పుడన్నా మనం ఎప్పుడు తిన తినబుద్ధి అయితే అప్పుడు పెట్టుకోవచ్చు. ఎంత మంచి వాసన వస్తాయి పోపు.
కమ్మగత్తుంది వాసన. ఈ వాసనే స్పెషల్ అమ్మ. మంచిగా నెమ్మదిగా నిమ్మలంగా వేసుకుంటుంది ఫ్రెండ్స్. ఏమన్నా చేసేది ఉంటే తొందరపాటు ఆగము ఇవన్నీ ఏమి ఉండవు, కమ్మగా చేస్తుంది అన్నట్టు.
ఏమన్నా లేకుంటే మరి ఇలా అదే ఇలా పోసిన నీకు పెడతాను. ఎంత బాగుందంటే అంత బాగుంది. నువ్వు చూడు.
బో కాలుతుంది, బాగుంది.